Gudivada town మరియు రూరల్ మండలాల పరిధిలో నాలుగో విడత ఆసరా కార్యక్రమం గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం ప్రాంగణంలో వేలాది మంది మహిళమ్మల తల్లుల సమక్షంలో మంగళవారం ఘనంగా జరిగింది.
మండల పరిధిలో గల ఆరు వందల తొంభై ఎనిమిది గ్రూపులలోని ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు మంది సభ్యులకు విడుదలైన ఐదు కోట్ల అరవై రెండు లక్షల పదహారు వేల తొమ్మిది వందల ఇరవై మూడు రూపాయల ఆసరా జంబో చెక్కును ప్రజాప్రతినిధులు, డ్వాక్రా సభ్యులతో కలిసి ఎమ్మెల్యే కొడాలి నాని ఆవిష్కరించారు. తొలుత మహిళా ప్రజాప్రతినిధులు, మహిళా సమైక్య నేతలు స్వర్గీయ వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే కొడాలి నానితో కలిసి సీఎం జగన్ చిత్రపటానికి క్షీరాభిషేకాలు నిర్వహించారు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యే కొడాలి నాని మాట్లాడారు.
చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్లలో నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతానని చెబుతున్నా. ఎవరికన్నా ఒక పేదవాడికి ఇల్లు నిర్మాణం చేసి ఇచ్చానని చెప్పి చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాల్లో చూపించినా కూడా నేను గుడివాడలో పోటీ చేయను, రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థికంగా ఇబ్బంది ఉన్న రెండు సంవత్సరాలు కరోనా వచ్చి రాష్ట్ర సంపద లేకపోయినా కూడా పేదలకు ఇల్లు నిర్మాణం చేయాలంటే నా గుడివాడ నియోజకవర్గానికి పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చి ఇరవై మూడు వేల మందికి నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మాణం చేసి ఇచ్చినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు. అని చెప్తే నూట ఆరు ఎకరాల్లో మరి ఆనాటి రాజశేఖర రెడ్డి గారు పొలం కొని మరి కొత్తగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక నీటి కొరత ఉందని చెప్తే ఇక్కడ నాలుగు ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టించి నీటిని కష్టాలను తీరుస్తున్నాం. అదేవిధంగా బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కట్టాలంటే డెబ్బై కోట్ల రూపాయలు ఇచ్చి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పని కూడా మొదలెట్టాం. అది కూడా అయితే రెండు పూట్ల కూడా నీళ్ళకు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఆసరా కావచ్చు, లేకపోతే వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి ఇచ్చేటువంటి పెన్షన్లు కానీ ఒకటో తారీఖు వాలంటీర్లు పెట్టి మీకు అందించేటువంటి కార్యక్రమం కావచ్చు, అనేక సంక్షేమ కార్యక్రమాలని ప్రజల ముందుకు తీసుకొచ్చి మీ ఇంటికి పంపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా ఎన్నికలు వచ్చినాయి, తప్పకుండా మీ దగ్గరికి వస్తాం. మేమేం చేసాం, వాళ్ళు ఏం చేశారు అన్నీ కూడా చెప్తాం. ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున మీకోసం పనిచేస్తున్నటువంటి మీ పిల్లల చదువుల కోసం, లేకపోతే మీకు ఆరోగ్య సమస్యలు ఉన్నా, మీకు ఇంటిని సౌకర్యాలు కల్పించాలన్నా, మీకు ఆర్థికంగా చేయూతనివ్వాలన్నా, మీ కాళ్ళ మీద మీకు నిలబడేటువంటి మీ కుటుంబాలను పోషించుకోవడానికి ప్రభుత్వం ఆర్థికంగా అండదండలు ఉండాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తేనే సాధ్యమవుతుందని చెప్పి తెలియజేస్తూ మీకు వచ్చారు. ఎండగా ఉంది, కొంతమంది కుర్చీలు ఏర్పాటు చేయలేకపోయాం, ఏమైనా లోటుపాట్లు ఉంటే క్షమించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాం.